రైతు సోదరులకు నమస్కారం. నా పేరు బండారు దయాకర్, ఉప్పరపల్లి గ్రామం, మండలం కేసముద్రం, జిల్లా మహబూబాబాద్. కర్షక్ సూర్య వాళ్ళ డబల్ టూ డబల్ టూ మా సొంత వ్యవసాయ భూమిలో మూడు ఎకరాలు వేయడం జరిగింది. అధిక దిగుబడి వస్తుందనే ఆలోచనతో రైతులకు కూడా మొన్నటికి మొన్న ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఇక్కడ సోదరులు కూడా దీన్ని వేసుకోవడం వల్ల అధిక దిగుబడి వచ్చి పెట్టుబడి కూడా తక్కువ ఉంటుందనే ఆలోచనలో చేసినాం కాబట్టి దీన్ని ఈ సీడు రేపు చుట్టుపక్కల గ్రామాలలో కూడా తీసుకొని అధిక దిగుబడిని చేసుకోవాల్సిందిగా రైతు సోదరులకు కోరుతాం. తర్వాత చెట్టు కూడా ఒక్కటి కూడా తాలుగాయ అనేది లేదు, ఒక్క మచ్చ లేదు. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పటికి కూడా క్రాప్ పూత కానీ క్రాప్ కానీ ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తుంది. కొన్ని వేరే విత్తనాలు మాత్రం దాదాపు సెవెంటీ పర్సెంట్ కూడా తాలు వచ్చినవి చాలా ఉన్నాయి. ఇదైతే ఒక్కటి కూడా తాలుగాయ కనపడతలేదు. దయచేసి ఇది రైతు సోదరులు గమనించి ఈ సీడ్ను తీసుకుంటారని కోరుకుంటాను. కాయ రంగు కానీ, తర్వాత కాయ పొడుగు కానీ, కాయ గింజలు కూడా శాతం కూడా ఎక్కువ ఉన్నది. వెయిట్ కూడా తూకం కూడా వస్తుంది. దీంట్లో మార్కెట్లో కూడా రేటు ఉంటుందని అనుకుంటాను మరి నేనైతే. ఈ విత్తనాన్ని అందరూ రైతు సోదరులు కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మహబూబాబాద్ జిల్లాలో కూడా కొనుక్కుంటారని ఆశిస్తూ ఈ కంపెనీ వారికి నా కృతజ్ఞతలు.